హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. నేను tadepalligudem జిల్లా పరిషత్ హై స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నానండి. 1978-79 సంవత్సరంలో నా 10వ తరగతి విద్యాభ్యాసం అయితే పూర్తయిందండి. ఆనాడు ఆ రోజుల్లో మేము 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చాలామంది మిత్ర బృందం ఇంచుమించుగా ఒకే క్లాసులో కొనసాగామండి. అలాగే 10వ తరగతి పూర్తయిన తర్వాత ఆనాటి పూర్వ విద్యార్థులందరం కలిసి ఒక పూర్వ స్నేహబంధం పేరుతోటి ఒక పూర్వ విద్యార్థుల సంఘం అయితే మేము 2011-12 ప్రాంతాల నుంచి నడిపిస్తున్నామండి. ఆనాటి పూర్వ విద్యార్థులంతా ప్రతి సంవత్సరం మేము వనభోజనాలు జరిగినప్పుడు లేదా ఇతర కార్యక్రమాల్లోనూ సమ్మేళనాల్లోనూ మేము అంతా కలుసుకుని చాలా అన్యోన్యంగా చాలా స్నేహపూర్వకంగా మసులుతున్నామండి. ఇది అయితే ఈ 2వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖుని పూర్వ విద్యార్థుల సమ్మేళనం tadepalligudem జిల్లా పరిషత్ హై స్కూల్లోనే మేము నిర్వహించుకోవడం జరిగిందండి.
2023.
ఆ వీడియోల్లో అవన్నీ వీడియోలు తీసి నేను నా Telugu Batasari యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఈ సమ్మేళనానికి సంబంధించి 2023 డిసెంబర్ 10వ తారీఖున జరిగిన సమావేశం తాలూకు ఇది రెండో భాగంగా నేను ప్రస్తుతం ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నానండి. మొదటి వీడియోలో కొంతమంది విద్యార్థుల పరిచయాలు, స్కూల్లో మేము గడిపిన మధుర క్షణాలు అన్నీ చూపించడం జరిగిందండి. అలాగే రెండో వీడియోలో ఆనాటి సమావేశానికి మేము మాకు చదువు నేర్పిన గురువులైనటువంటి చలపతిరావు మాస్టర్ని, వెంకటరామయ్య గారిని, మాలతీ మేడంని ఈ సమావేశానికి ఆహ్వానించి వారికి తగిన రీతిలో సత్కరించి మా ప్రేమాభిమానాలను, గౌరవ మర్యాదలను వారి పట్ల మేము ప్రకటించుకుని వారికి సన్మానం చేయడం జరిగిందండి. ఈ వివరాలు, ఈ సమావేశం మొత్తం ఈ రెండో భాగంలో మీకు అయితే చూపించడం జరుగుతుందండి. తప్పనిసరిగా ఈ వీడియో చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. రండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ సమావేశం ప్రారంభంలో ఈ సంవత్సరం అనారోగ్య కారణాలతో దూరమైనటువంటి మన మిత్రులు మర్లపాటి నాగేశ్వరరావు, షేక్ కాజన్ బాబావల్లి, వానపల్లి తిరుమలరావు, అలాగే మరో మిత్రుడైనటువంటి గట్టి శ్రీనివాసు ఈ సంవత్సరం వివిధ అనారోగ్య కారణాలతోటి వారు మృతి చెందడం జరిగింది. వారికి సమావేశ ప్రారంభంలోనే మనందరం ఒక నిమిషం మౌనం పాటించి వారి పట్ల మన యొక్క అభిమానాన్ని చాటుకున్నాం.
విడిపోకుండా ఉండేలాగా మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా చేతునిస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మరి ఇటువంటి మనకి చక్కటి ప్రాణ స్నేహితులు నలుగురిని మనం మరి మనకు దూరమైనందుకు వాళ్ళ అనంతలోకాలకు మరి ఆనందంగా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మనందరం ఈరోజు చేసినటువంటి మౌనం నిజంగా కూడా వాళ్ళ పట్ల, వాళ్ళ కుటుంబం పట్ల మనం చూపించేటువంటి ఆప్యాయత, అనురాగము, అంకిత భావమే దీనికి నిదర్శనం. మరి అన్నదమ్ములు ఉంటారో లేదో తెలీదు అంత ఆప్యాయంగా. మరి tadepalligudem వస్తే ముందు ఇంటికి వచ్చి వ్యవహారాలు మాట్లాడుకుని ఈ కార్యక్రమం ఉన్నప్పుడని కాకుండా ప్రతిరోజు ఇంచుమించుగా వచ్చి కలవడం జరిగేది.
సంతాప సభ పూర్తయిన తర్వాత పూర్వ విద్యార్థులందరూ తమ కుటుంబ సభ్యులందరినీ మన సభకి పరిచయం చేయటం జరిగిందండి. అలాగే కొంతమంది విద్యార్థులు మాట్లాడడం కూడా జరిగింది. కుటుంబ సభ్యులతో సహా ఈ సభకి విచ్చేసి తమ తమ కుటుంబ సభ్యుల్ని అందరికీ పరిచయం చేస్తూ మాట్లాడడం జరిగింది. అలాగే మన ఉపాధ్యాయులు, మనం ఆహ్వానించినటువంటి ఉపాధ్యాయులు కూడా మనకి చక్కటి సందేశాన్ని అయితే ఈ సమావేశంలో వారు తెలియజేసి తమ ఆశీస్సులు అందజేశారు.
ఈరోజు మన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం 12వ తేదీ. నేను లారీ ట్రాన్స్పోర్ట్లో పనిచేస్తానండి క్లర్క్ కింద. నాకు ఒక పాప, బాబు. పాప కూడా మ్యారేజ్ అయిపోయిందండి, అబ్బాయి కూడా మ్యారేజ్ అయిపోయింది.
సీఎమ్మా
మానికొండ శ్రీరామ వరప్రసాద్.
ఏమో సీఎం వరప్రసాద్ అన్నాడు బాబు. నా
ఇక్కడేమో మానికొండోడు.
మానికొండ
సున్నంబడి.
మీ ఫ్యామిలీని చూపించు ఒకసారి మన వాళ్ళకి. అంతా చెప్పాలి కదా.
నిక్ నేమ్ విజయ. అసలు పేరు తిరుమలాదేవి, నిక్ నేమ్ విజయ. నాకు అమ్మాయి అబ్బాయి అండి.
స్కూల్లో చేసిన ఘనకార్యాలు ఏమైనా ఉన్నాయా?
చెప్పను.
చెప్పు. అదండి చెప్పడంట.
మళ్ళీ రాత్రికి ఇంటికి వెళ్ళి ఫోన్ చేయాలి.
అది అంత గనుడు అనమాట. మానికొండ అంటే అంత గనుడు.
నా పేరు రామచంద్రరావు అండి. నేను 10th B section అండి. ఇప్పుడు మా మిస్సెస్ ఉత్తరకుమార్ అండి. మాకు ఒక్కతే అమ్మాయి అండి. మా అమ్మాయి ఇప్పుడు పీజీ ఎండి పీజీ చేస్తున్నాను, థర్డ్ ఇయర్. ఇక్కడ మన ప్రసాదు, మన మానికొండ ప్రసాదు, మన మొహిద్దీన్, నాగేశ్వరరావు వీళ్ళందరూ కలిసి ఇది స్థాపించి ఏమైనా సరే పట్టుదలగా చేయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి చేసేవారు. వీళ్ళందరికంటే కూడా మా ఇప్పుడు మన నాగేశ్వరరావు అయితే చాలా ఇంపార్టెంట్ గా వీళ్ళందరినీ కలెక్ట్ చేసుకుంటూ వీళ్ళందరినీ కలుపుకుంటూ తిరిగేవాడు. సడన్ గా అతనికి ఇలా అయిపోయేటప్పటికి వీళ్ళందరూ కూడా డిస్టర్బ్ అయిపోయారు. డిస్టర్బ్ అయిపోయి ఇదేంటి మనం ఎలా చేయాలి ఏంటి అనే పరిస్థితికి వచ్చినప్పుడు కాదు అందరం కూడా ఉంటామని చెప్పి ప్రసాద్కి అందరికీ మళ్ళీ మేము సపోర్ట్ చేసి ఉండాలి, మనం అందరం ఉండి ఏమైనా సరే బాగా చేయాలని చేసి మొదలుపెట్టారు. కానీ ఈ సంవత్సరం కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయింది. వాతావరణం అయితేనే ఇక్కడ అందరినీ ఒకరికొకరు మీట్ అవుతుందను కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయి అనుకున్నంత రేంజ్ లో వీళ్ళు చేయలేకపోతున్నారని మొన్న కూడా బాగా ఫీల్ అయ్యారు. కాదు వచ్చిన మట్టికి మొత్తం మనం కంటిన్యూ చేస్తూ ఉంటే మన ప్రతి సంవత్సరం అయినా సరే అన్ని బాగుంటాయి, ఏమైనా సరే మారొద్దు, మనం ఏమైనా సరే బాగా చేయాలని చెప్పి ఇంత పరిస్థితుల్లో కూడా వీళ్ళు బాగానే నలుగురు కష్టపడి మళ్ళీ మొదలుపెట్టి చేశారు. కాబట్టి మొత్తం ముందు వీళ్ళ నలుగురికి కూడా ప్రసాద్, మన రెడ్డి శ్రీనివాసు, వైద్యనం, వీళ్ళ నలుగురు వీళ్ళతో పాటు పెద్దరాజు పాపం ఆరోగ్యం బాగా సరిగా లేకపోయినా సరే పెద్దరాజు కూడా వీళ్ళతో పాటు ఉండి ఒకరికొకరు బాగా సహకరించి చేశారు. ఎలా ఉన్నా దీంట్లో కాస్త లోటుపాటు ఉన్నా సరే అందరం కూడా మళ్ళీ మనం అందరం కూడా ఒక హ్యాపీ ఫీల్ అయ్యి బాగా ఒకరికొకరు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో కొంచెం వీళ్ళు కొంచెం యాక్టివ్గానే చేశారు. కానీ కొంచెం ఇంకా వీళ్ళు అనుకున్న రీతిలో చేయలేకపోతున్నారు. దానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ప్రసాద్ మాట్లాడుతున్నారు.
పెద్దిరాజు,
నమస్కారం అండి.
అలాగే మన గురువులు అయినటువంటి వెంకటరామయ్య గారు, చలపతిరావు గారు, మేడం
చిన్నప్పుడు మీ ఇన్స్పిరేషన్ అమ్మ నేను ఇంతవరకు రావడానికి కారణం.
అందరినీ రాని ముందు పెద్దలు పిలువు, నేను అందరికంటే జూనియర్.
చలపతిరావు గారు రండి, మాస్టర్ గారు రండి.
పెద్దలు మీ ఆశీర్వాదం ఉంటానే.
అతనే తీసుకొస్తాడు. ఫోన్ చేయి.
రోజు నడిచొచ్చి ఇక్కడ చదువుకోవడం జరిగింది. నాన్నగారిది అంతా వ్యవసాయమే. నేను బాగా చూసేవారు, మాలతి మేడం గారు కానీ, చలపతి మేడం కానీ, వెంకటేశ్వర గారు కానీ వెన్ను తట్టి అరే నువ్వు భవిష్యత్తులో బాగుంటావురా, నువ్వు ఎలా ఉండరా అని చెప్పినాడు. అప్పుడు నాకు ఆ అంత ఊరాదు, వ్యవసాయంగా ఉండేవాడిని. ఈ మాస్టర్లు ఇన్స్పిరేషన్ తోటి ఎన్ఎస్ మాస్టర్ అని నాకు చాలా మంది మొత్తం ఇక్కడ ఉన్న మాస్టర్లు అందరూ సహతోటి విద్యార్థులు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేశారు. ఎస్పీఎల్గా నిలబడినప్పుడు చిన్న విషయం ఏంటంటే హెడ్ మాస్టర్ లీడర్లందరూ కలిసి ఎస్పీఎల్ని ఎన్నుకోవాలి, మీరందరూ లీడర్లు ఎన్నుకోండి అని చెప్పినప్పుడు కూడా మొత్తం యావత్ 6th class కాడి నుంచి 10th class వరకు మాకు ఎవరు అక్కలేదు, మాకు సీతం అక్కడే కావాలని చెప్పి ఆ రోజుల్లో మాస్టర్లు ఎంత సహకరించారో అలాగే నాకు ఇక్కడే ఈ భవిష్యత్తుతోటే ఊరు కాని ఊరు, దేశం కాని దేశం చాలా తిరిగాను.
క్లాప్స్ క్లాప్స్ కొట్టు.
కానీ ఎక్కడ స్టడబడలేకపోయాను. నూజివీడు దగ్గర ఒక గోపారం అన్న గ్రామంలో ఒక డాక్టర్ గారి యొక్క ఇన్స్పిరేషన్ వల్ల, మా గురువుల యొక్క దయ వల్ల వాళ్ళ దగ్గర నేర్చుకుని సర్జరీస్ నేర్చుకుని ఈ రోజు ఒక పెద్ద డాక్టర్గా 60 ఎకరాలకి ఆసామిగా చక్కటి లైఫ్ అందిస్తూ చాలా మందికి నాకు తెలిసినంత మటుకి, నాకు తెలిసిన చిన్నప్పుడు నేను ఆ బాధ పడ్డాను. జోళ్ళు కూడా ఎక్కడికి నడిచొచ్చేవారు. తిరుపతి మాస్టర్ అన్నారు, రే ఎదవా జోళ్ళు ఉండాలి రా, అక్కడి నుంచి ఇక్కడికి నడిచి వస్తున్నా, నీ కాలు జోళ్ళు లేదురా అని అడిగిన రోజులు చాలా ఉన్నాయి. మాలతీ మేడం గారు, అరే నువ్వు అలా కదరా, దేవుళ్ళ తాళ్ళ పెరిగావు, నీకు ఇంకా బుర్ర లేదు, ఉందో లేదో అడగండి, ఏమన్నా తాళ్ళే పెరుగు నీకు అసలు కుదరలేదురా ఇదిరా అని చెప్పి ఆవిడ చెప్పేవారు. సో ఆ రోజులన్నీ మనస్ఫూర్తిగా నేను ఆస్వాదిస్తున్నా. ఇవాళ డాక్టర్ అయినందుకు సారు ఇది చెప్పొచ్చో చెప్పకూడదు, అసభ్యాన్ని కాదు, చాలా ముఖ్యమైన విషయాలు నాకు రెండు చెప్పేవారు. ఒరే తింటం ఒకటే ప్రధానం కదరా, వెళ్ళడం కూడా ప్రధానం రా, మీరు అందరూ బాంబు వదిలేస్తున్నారు అలా వదలకండిరా, తిన్న తర్వాత విరుసును కూడా అయ్యేటట్టు చేయాలని అనేవారు. నేను ప్రతి పేషెంట్ నేను చూసినప్పుడల్లా నాకు ఆ డైలాగ్ గుర్తొచ్చేది. అదే మనిషి జీవితంలో ఇది చెడ్డ, ఇది చెప్పరే, ఇది మంచి, ఇది చెడు అని ఆ రోజు చెప్పబట్టి ఈ రోజు నేను 10 మందికి చెప్పగలుగుతున్నాను. నాకు 6 బాల్యాలు ఉన్నారు. నేను ఇంచుమించు 20 మంది స్టూడెంట్స్ చదివిస్తున్నాను. అక్కడ నాకున్న దాంట్లో అందరినీ సరిగ్గా చూసుకుంటూ నా ఫ్యామిలీని పోషించుకుంటూ ఊరు కాని ఊర్లో శుభ్రంగా చేసుకుంటున్నాను.
డైరెక్ట్ మాట్లాడితే ఉపయోగం లేదు, కానీ దానివల్ల పని చేయట్లేదు,
అది ఇంకా పని చేయట్లేదు. ఇదంతా నాకేంటంటే ఇది పెట్టిన భిక్ష.
అడ్డం మొహాన్
మాస్టర్లు కానీ మీరు కానీ మాకు స్నేహితులు కానీ అందరూ
వద్దురా వదిలేక పని చేయట్లేదు.
పనిచేస్తుందిరా బాబు,
చిన్నపిల్లలతో 6th class చదివిన వాళ్ళు కూడా చాలా మంది వచ్చి నన్ను ఎంకరేజ్ చేసి, ఆహా ఇది లైఫ్ ఎలా ఉండాలి, అబద్ధం ఆడకూడదు. అరే ఎన్ఎస్ మాస్టర్ గారు చెప్పారు అబద్ధం ఆడకూడదు, ఎప్పుడైనా సరే మనకు జీవితంలో అది ఇది అవుద్ది కాబట్టి నీతిగా నిజాయితీగా ఉండమన్నారు. మాస్టర్ కూడా, హెడ్ మాస్టర్ కూడా చాలాసార్లు నన్ను కాకేసి, అరే నువ్వు ఇలా ఉండాలి, నువ్వు రైతు బిడ్డవే, నీ దగ్గర ఎట్లా అంటే లేదు, నీ కాళ్ళకు జోడు కూడా లేదు, అయినా సరే నువ్వు ఇంత లీడర్ అంటే ప్రజామానంతో అయ్యేవన్నారు. ఆ స్ఫూర్తితోటి ఆ రోజుల్లో కపర్తి గారు అని ఎమ్మెల్యే గారు వాళ్ళు నన్ను టౌన్ సెక్రటరీ చేశారు. ఆ రోజుల్లోనే సైకిల్ కూడా లేదు ఏమి. ఇప్పుడు నేను చాలా మంది వైద్యం చాలా, నేను అంత పేరు రావడానికి ఒక ఆర్ఎంపీ డాక్టర్ అయినా నేను అంత పేరు రావడానికి వాళ్ళు ఇచ్చిన రూపాయి తీసుకుంటారు కానీ నేను ఎవరి దగ్గర పైసా తీసుకోలేదు. వాళ్ళు ఇచ్చిన రూపాయి తోటి ఉంటానే ఇవాళ నేను 60 ఎకరాలు సంపాదించాను. ఒక ఆయన కనుక నేను ఫీజు పెడితే అంత జనం వచ్చేవారు కాదేమో, లేకపోతే ఇంతకన్నా ఎక్కువ కోటేశ్వరులేమో తర్వాత సంగతి. నేను ఆ రోజు ఎలా ఉన్నానో ఈ రోజు ఎలా ఉన్నానో, ఎవరన్నా వస్తే నా చెల్లి, నా అక్క, నా అమ్మ, నా చెల్లి అలాగా చూసుకుంటాను కానీ వీళ్ళు పేషెంట్, వీళ్ళు జబ్బుతోటి వచ్చారు, వీళ్ళ దగ్గర తీసుకోవాలన్న కాన్సెప్ట్ లేదు. సర్జరీ చేసినా వాళ్ళు ఇచ్చినదే తీసుకుని జేబులో పెట్టుకునేవాడిని. ఆ పేరు మీద చుట్టుపక్కల 20 గ్రామాలు 30 గ్రామాలకి నేనే అక్కడ వైద్యుడిగా నిలబడ్డాను. కొంచెం ప్రశాంతంగా ఉన్నాను. కృతజ్ఞతలు మీరు ఇచ్చినదే.
నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద అబ్బాయి బిఎస్సి నర్సింగ్, దాంట్లో బిఎస్సి చదువుకున్నాడు. అబ్బాయి
లక్కవరపు సుబ్బారావు, లక్కవరపు సుబ్బారావు సి సెక్షన్ అనుకుంటా, సిఓ DO.
సౌదీలో Nursing college MSc PhD చేశాడు. డాక్టరేట్ ఏపీ
అందరికీ నమస్కారం అండి. నేను విజయభాస్కర్ అన్న, పొలమూల విజయభాస్కర్. ఇదే ఈ హై స్కూల్లో 78-79 బ్యాచ్లో నేను కూడా ఏ సెక్షన్లో చదువుకున్నాను, కాంపోజిట్ మ్యాథ్స్.
చిన్నప్పటి నుంచి కూడా చలపతిరావు మాస్టర్ వాళ్ళ వెనకాల వీధిలో ఉండేవాళ్ళం. వంగ వెంకటరావు గారు ఇల్లు మా వెనకాల, చలపతిరావు గారు ఉన్న వీధి మాకు ముందు, ఆ మధ్యలో మా వీధి ఉండేది. నజాల ముత్యాలరావు గారు ఇంట్లో ఉండేవాడిని. చలపతిరావు గారు నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. అలాగే వెంకటరామయ్య గారి దగ్గర ప్రతిరోజు ట్యూషన్కి వెళ్ళేవాడిని. వెంకటరామయ్య గారి దగ్గర లెక్కలు నేర్చుకోవడానికి, పిఎల్ఎన్ గారి దగ్గర ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, సైన్స్ నేర్చుకోవడానికి వెళ్ళేవాళ్ళం. అలాగే మాలతి మేడం కూడా మాకు సైన్స్ చెప్పడానికి వచ్చేవారు. అయితే మన అందరం కూడా ఇలాగా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎంచేతంటే దగ్గర దగ్గర మనం 78, 79 సంవత్సరంలో చదువులు పూర్తయి ఎక్కడెక్కడో బ్రతుకు తెరువు కోసం ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. చాలామంది ఉద్యోగాలు, వ్యాపారాల్లో చేసుకుంటా అనేక ప్రాంతాల్లో స్థిరపడి ఒకరికొకరు చాలా కాలం సంబంధాలు లేకుండా అయ్యాం. అయితే తర్వాత మన మైనుద్దీన్ వచ్చిన ఆలోచన వల్ల మొట్టమొదటిసారిగా దీనికి అందరినీ కూడగట్టాలి, దీన్ని ఒక సంస్థ కింద ఏర్పాటు చేసి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేయాలనే ఆలోచన అయితే మైనుద్దీన్ కలిగింది మొదట. ఆ మైనుద్దీన్ చేసిన కృషి వల్ల ఈరోజు మనందరి సపోర్ట్ వల్ల కాలక్రమేణా సోషల్ మీడియా డెవలప్ అవడంతో వాట్సాప్, ఫేస్బుక్ ఇలాగా అన్నీ టెక్నాలజీ అభివృద్ధి చెందడంతో అందరి ఫోన్ నెంబర్లు అందుబాటులోకి వచ్చి అందరినీ కలుసుకోగలుగుతున్నాం. మీరు అందరూ ఈ సమావేశానికి రావటం చాలా ఆనందకరమైన విషయం. మనం గతంలో కూడా చాలాసార్లు మీట్ అయ్యాం. అయితే మధ్యలో కరోనా వల్ల, దానికి ముందు కొన్ని కారణాల వల్ల కలుసుకోలేకపోయాం సరిగా. గత 2 సంవత్సరాలు బట్టి మనం చాలా బాగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. బాగా అభివృద్ధి చెందింది మన సంస్థ. చాలామంది కొత్తగా సభ్యులైతే ఇందులోకి వచ్చి తమ పేరు నమోదు చేసుకున్నారు. అలాగే ఈ సంవత్సరం మన మిత్రుల్ని మనం కోల్పోవడం చాలా బాధాకరం మనకి. ముఖ్యంగా మర్లపాటి నాగేశ్వరరావు, వానపల్లి తిరుమలరావు, కాజన్ బాబావల్లి, అలాగే గట్టి శ్రీనివాసు, వీళ్ళని మనం ఈ సంవత్సరం వాళ్ళ అనారోగ్య కారణాల వల్ల వాళ్ళని మనం దూరం చేసుకున్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం. అదండి. మరి ఇక మన ఈ సంవత్సరం చాలా తక్కువ మంది వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ సంవత్సరానికన్నా మనం బాగా కృషి చేసి ఎక్కువ మంది వచ్చేలాగా ప్రయత్నం చేద్దాం. అలాగే మీ అందరికీ నాదొక విన్నపం, నేను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు Telugu Batasari యూట్యూబ్ ఛానల్. ఈ మన సమావేశాలు కానీ, వనభోజనాలు, అప్పుడప్పుడు నేను చేసే ప్రయాణాలు కానీ అన్నీ ఆ యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. దయచేసి మీరు Telugu Batasari YouTube channel subscribe చేసుకుని ఇప్పుడు మన జరిగే సమావేశాన్ని కూడా అదే ఛానల్లో నేను తొందరలోనే తీసుకొస్తాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మీ అందరినీ విన్నవిస్తున్నాను.
మాస్టర్ గారు ఆశీర్వాదం కావాలి. నా భార్య అండి, మా పాప గారి పిల్లలండి వీళ్ళిద్దరూ, అక్కడ సింగపూర్లో ఉంటారండి. అవునండి, పులమల సుబ్బారావు అబ్బాయి మా. అవునండి, హైదరాబాద్లో ఉంటారు. ఇద్దరు అండి పిల్లలు నాకు. మా పాప గారి పిల్లలు అండి. పాప గంగాధరరావు, సర్వేశ్వరరావు. గంగాధరరావు హైదరాబాద్లో ఉంటున్నాడు, సారీ తణుకులో ఉంటున్నాడు అండి. హైదరాబాద్లో ఉండి సర్వేశ్వరరావు అండి. లేదండి, వ్యాపారం చేసుకుని పోగొట్టండి.
గురువుగారికి వందనాలు.
Irrigation department Polavaram project.
ఎలా వస్తుంటే వెనకాల చూస్తాను నేను కూడా. అన్ని చూడలే.
నా పేరు Mandavalli Hanumantharao, 10th class C section. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు?
లోకలా లోకల్ ఇక్కడే, ఇక్కడ సెంట్రల్ బ్యాంక్లోను గోల్డ్ బ్రదర్ కింద చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
ఏ విధంగా ఆగస్టు 15 వచ్చిందంటే వైట్ వాషింగ్ అంతా నువ్వే చేయించేవాడు కదా.
వెరైటీగా చేయించాడండి. మీరు వచ్చి అసలు కూడా చెప్పారు, వెరైటీగా చేయించాడు.
ఏమంటున్నారు?
పాతూరు తాడపల్లి తిరుగుదు.
ఎరా తెలుసా? లక్కవరపు సుబ్బారావు, పాతూరు. షష్టి పూర్తికి మనం అంత ఇల్లు అంటే నువ్వు రాలేదు ఆ రోజు. అష్రఫా, నైస్. బళ్ళకి వెళ్తున్నావా? ఏమ్మా? చిన్ననాటి స్నేహితులకి welcome welcome welcome. లేట్గా వచ్చారంటే చదువుకునేటప్పుడు లేటే, ఇప్పుడు లేటే ఎలాగా? అదండి మన చిన్ననాటి స్నేహితులు ఈరోజు తాడేపల్లిగూడెన ఈ డిసెంబర్ 10వ తారీఖునే 2023 నాడు తీసుకున్న చిత్రం అండి ఇది. ఈరోజు ఈ మిత్రులందరూ కూడా ఈరోజు ఈ వనభోజన కార్యక్రమానికి రావడం జరిగింది. ఇలాగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఇక్కడ హై స్కూల్లో జరుపుకున్నాం. ఇక్కడికి వచ్చిన మిత్రుల బృందాన్ని మీ అందరికీ ఈ వీడియోలో అందరినీ చూపిస్తున్నాను మీకు. కింద వాళ్ళని కూడా కవర్ చేస్తాను.
మీరేం కంగారు ఎక్కడండి.
బ్రహ్మాండంగా వచ్చింది ఫోటోలు మాత్రం. చూసా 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 అబ్జర్వ్ చేస్తున్నా.
ఇలాగే ప్రతి సంవత్సరం రావాలని తర్వాత.
చూశారు కదండి నా ఈ వీడియో చివరి వరకు. ఈ వీడియో మీకు తప్పనిసరిగా నచ్చుతుందని భావిస్తున్నానండి. అలాగే మీరు కూడా మీ పూర్వ విద్యార్థులతో జరిపిన సమావేశాన్ని మధుర క్షణాలు ఉంటే తప్పనిసరిగా నా ఛానల్లో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అనుభవాలను కూడా తెలియజేయండి. అలాగే నా ఛానల్ నుంచి త్వరలోనే మరిన్ని మంచి మంచి వీడియోలు, వివిధ ప్రాంతాలకు నేను చేసిన ప్రయాణాలు, విహారయాత్రలు ఇవన్నీ నా ఛానల్లో రాబోతున్నాయండి. తప్పనిసరిగా Telugu Batasari YouTube channel subscribe చేసుకుంటారని ఆశిస్తున్నానండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని, నన్ను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి. బై అండి. జై హింద్.